పరబ్రహ్మ శ్రీ బోధానంద వెంకటేశ్వర రాజయోగారికి జై. బ్రతుకు పరిమితి అల్పమోరన్నా, చిగురాకు అంచున మంచు బొట్టని పోలియుండన్నా. రేపో మాపో ఊడిపోయే క్షణిక దేహము నమ్ముకొనక చావు పుట్టుకలేని ఆత్మను పొంది శాంతిని అనుభవింపుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. దృశ్య వస్తువు నమ్ముకొనకన్నా, కనిపించు వస్తువు కాలమందున లీనమగునన్నా. దృశ్యమందును మనసునుంచక దృక్స్వరూపమే శాశ్వతంబని ఎంచి మదిలో ఆత్మధ్యానము చేయువానికి పరమసుఖము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. బింబసుఖమును కోరుకొనుమన్నా, ప్రతిబింబ సుఖము ఎంత అయినను విలువలేదన్నా. అద్దమందలి చంద్రబింబము ఎంతో చక్కగా గోచరించిన దానికై పరుగెత్తువాడు బాలుడేయని మది నెరుంగుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. భోగములకై ఆశపడకన్నా, భోగంబు చేతను యోగమంతయు దూరమగునన్నా. యోగ విద్యను ఆశ్రయించి భోగజాలము దులిపివైచి ఆత్మయందున నిష్ట కలిగి జీవితంబును గడిపివేయుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. సజ్జనంబుతో మైత్రి గరుపన్నా, దుర్జనంబును దూర దూరము విడిచిపెట్టన్నా. సజ్జనంబుల సాహచర్యము మోక్ష మార్గపు మొదటి మెట్టని వేదశాస్త్రములన్నీ ఒకటిగా ఘోష చేయుచునున్న విలలో. తత్వసారము తెలియగోరన్నా, తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. భారమేమియు లేకయుండన్నా, దృశ్య వస్తువు భారమేయని తెలుసుకోరన్నా. బయటి భారములోని భారము భారమంతయు తొలగ ద్రోసియు భావరహితంబైన ఆత్మలో కాపురమ్మును గలిగియుండుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. నరుని దేహము అరుదురోరన్నా మానవత్వము ఎల్లవేళల రాదురాదన్నా. ఉత్తమంబగు దేహముంది విషయ సౌఖ్యము దూరముంచి సర్వసుఖముల నిలయమైన ఆత్మబడసి ముక్తి నందుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. చిత్తశుద్ధిని కలిగియుండన్నా మానసంబున మురికి ఏమియులేక చూడన్నా. నిర్మలంబగు నీటి అడుగున తేట తెల్లము కానుపించును శుద్ధమైన చిత్తమందున ఆత్మ వస్తువు గోచరించును. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. దేవదేవుడు చెంతగలడన్నా దూర దూరము పోయి పోయి వెదుకుటేలన్నా. పంచకోశములోన వెతకిన ఆత్మజ్యోతియు కానుపించును ఆత్మజ్యోతియే పరమదేవుడు సాదరంబుగ మదిని నమ్ముము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. జగము నాటకశాల ఏరన్నా జగన్నాటక సూత్రధారిని కనుమురోరన్నా. పాత్రధారివి కాక ఇచట సూత్రధారి పదమునంది వేషమంతయు దులిపి వైచి మరల నిన్నడు స్వీకరింపకు. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. మాయమర్మము తెలుసుకోరన్నా అద్దాని మోసము ఎరిగి జాగ్రత్త నందు మోరన్నా. మాయ యొక్క తళుకు బెళుకులు చూచి సుంతయు రాగమందకు మూడు రోజుల ముచ్చటేయని దాని తత్వము తెలుసుకొనుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా.
మోక్షధామము త్వరగా చేరన్నా, నరజన్మమిచట మాటి మాటికి రాదురోరన్నా. దుర్లభంబగు మానవత్వము పొందియుండువు దైవ కృపకై యత్నమేమియు చేయకున్నచో నరక కూపము పాలు పడుదురు. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. అణువు అణువున దైవముందన్నా, బ్రహ్మాండమంతయు ఆత్మరూపమే తెలుసుకోరన్నా. ఏకతత్వమునాశ్రయించి ద్వేషబుద్ధిని పారద్రోలి ప్రేమభావము వెళ్ళి ఉబక జీవితంబున శాంతి నొందుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. పుట్టి చచ్చుట రోగమనునన్నా, భవరోగ వైద్యము భూతలంబున కలదురోరన్నా. వైద్య సదుపాయంబులేని ఇతర లోకము కేగియచట రోగశాంతియు కుదురనేరక బాధనొందద వేల నరుడా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. విద్యలెన్నియో కలవురోరన్నా, అన్నింటిలోనూ చావు తప్పే విద్య గొప్పన్నా. ఎన్ని చదువులు చదువనేర్చిన పుట్టి చచ్చుననేమి ఫలము, జన్మమేమియు లేని పదవిని కలుగజేసడి విద్య శ్రేష్టము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. గర్వభావము వదిలివేయన్నా, సృష్టి లోపల భూమి ఎంతో స్వల్పమగునన్నా. విశ్వరూపమునందుగాంచిన భూమి అంతయు ఆవగించే అల్పమైన భూమి లోపల ఇల్లు వాకిలి చూచి మురియకు. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దైవ చింతన కలిగియుండన్నా, నిద్రలేవగా దైవనామము స్మరణ చేయన్నా. వ్యర్థవాక్యములన్నీ వదలి దైవనామామృతము గ్రోలుచు జీవితంబును సార్థకంబుగా చేసుకొనుము సత్వరంబుగా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
ఎట్టి ప్రాణికి కీడు వలదన్నా, కీడు చేసిన నిన్ను నీవే కొట్టినట్లన్నా. విశ్వరూపమునందు తాను పరుడు ఒకటే యొగుచునుండగా హింసభావము అర్ధరహితము తెలివి నొందిన వైరముడుగును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దేహమందున సొగసు లేదన్నా, సొగసు అంతయు ఆత్మలోనే కలదురోరన్నా. రేపు మాపో కుళ్ళిపోయే దేహమందున సొగసు ఎచట, పుట్టకుండను చావకుండను ఉండు ఆత్మకి సొగసు ధరలో. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. క్షణికమైనది జీవితం బన్నా, పరమార్థతత్వము జాగు చేయక తెలుసుకోరన్నా. కాలయాపన ఏమి చేయక దేని కొరకు భీతి నొందక గురుని చెంతన చేరి రయమున తారకంబును తెలుసుకొనుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దివ్యమంత్రము జపము చేయన్నా, పరమాత్మ కృపచే సాధనంబులు సులువు అగునన్నా. దివ్యమంత్రపు మహిమ చేత పాపమంతయు భస్మమగును, పాపరాశి తొలగకుండిన జ్ఞానమేమియు కలుగకుండును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. కాలమెంతో విలువగలదన్నా, క్షణమైన దానిని ఖర్చు చేయకు భోగమందన్నా. గడిచిపోయిన కాలమేమియు సుంత అయినను తిరిగి రాదు, ఉన్న కాలము జాగరూకతో గడిపివేయుము దైవ చింతనతో. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. గీత విద్యను చదువుకోరన్నా, అద్దాని ఎందున ఉపనిషత్తుల సారముందన్నా. గీతవాక్యము స్మరణ చేయుచు గీత బోధన చరించుచు కృష్ణవాణిని మదిని తలచుచు బ్రహ్మధామము చేరురయమునా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
సాధనంబును చేయవలనన్నా అనుభూతి ఎంతయు సాధనంబు చెగట్టి పడునన్నా. నియమపూర్వక నిష్ఠ చేతను మురికినంతను తొలగి ద్రోచియు నిర్మలంబగు మానసంబున దేవదేవుని గాంచుచుండుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. దుర్గుణాలను అణచివేయన్నా అభ్యాసవశమున ఇంద్రియాలను గెలుచుకోరన్నా. రోజు రోజు నియమనిష్టతో జపతపాదులు సలుపుచుండుము పుణ్యకార్యములాచరించిన చిత్తమెంతయో శుద్ధపడును. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ఆత్మయొక్కటే శాశ్వతంబన్నా దృశ్యమంతయు రేపమాపో విలయమొందన్నా. నశ్వరంబగు దేహజాలము శాశ్వతంబని మదిని నమ్మక శాశ్వతంబగు ఆత్మదేవుని గాంచి ముక్తిని బొందు శీఘ్రము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ఎన్ని జన్మలు గడిచెనోరన్నా బహుకాలమందున జీవితంబులు అంతమగునన్నా. అన్ని హంగులతోను గూడిన ఉత్తమంబగు జన్మనొందియు తన్ను తాను తెలుసుకొనక కన్ను మూసిన జన్మ వ్యర్థము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.